Right, okay. Right, okay.
Sound light రెండు రావాలి అప్పుడే నీ ఓటు పడినట్లు. తప్పకుండా ఏకా ఆ బిడ్డకి ఇతని వేస్తేనే వస్తుంది. నువ్వు ఈ ఫ్యాన్కి వేస్తేనే నీకు ఇంటికి తెచ్చిస్తారు పెన్షన్. మర్చిపోకుండా ఫ్యాన్ కేవా. సీరియల్ నంబర్ ఇట్లా రెండులో ఉంది బాలారెడ్డి, ఇట్లా ఫ్యాన్ గుర్తుంటది అక్కడ. ఆడ కరెక్ట్ పోయి ఇట్లా నొక్కాల చూడు. ఇట్లా నీకు సౌండ్ లైట్ వస్తేనే నీకు ఓటు పడినట్ల. రెండు ఓట్లు ఫ్యాన్ కేవా, మర్చిపో. నీకు ఫ్యాన్ వస్తే బాగా ఎట్లున్నావు?
ఫ్యాన్ ఇంట్లో ఉండాల.
గాలి రాకపోతే ఏడుస్తున్నాడు.
కాదు కాదు, పాము.
లైట్ రెండు రావాలి అప్పుడే నీ ఓటు పడినట్లు. తప్పకుండా ఏకా.
ఇట్లా సౌండ్ రావాలి. సౌండ్ వస్తేనే మన ఫ్యాన్ కొట్టేసినట్టు. రెండో నెంబర్ ఫ్యాన్ చూసి ఇట్లా పక్కన వస్తాను నిదానంగా.
కొంచెం వెనక్కి పంపను.
ఈడ సంత మార్కెట్ ఆటో పంపిస్తాను, ఆటోలో రా.
ఇది
వస్తాం ఒకసారి. మర్చిపోతానమ్మా.
ఆ బిడ్డకి ఇతని వేస్తేనే వస్తుంది. నువ్వు ఈ ఫ్యాన్కి వేస్తేనే నీకు ఇంటికి తెచ్చిస్తారు పెన్షన్. మర్చిపోకుండా ఫ్యాన్ కేవా. సీరియల్ నంబర్ ఇట్లా రెండులో ఉంది బాలారెడ్డి, ఇట్లా ఫ్యాన్ గుర్తుంటది అక్కడ. ఆడ కరెక్ట్ పోయి ఇట్లా నొక్కాల చూడు. ఇట్లా నీకు సౌండ్ లైట్ వస్తేనే నీకు ఓటు పడినట్ల. రెండు ఓట్లు ఫ్యాన్ కేవా, మర్చిపో.
రైట్ రైట్ లెఫ్ట్
అవబ్బా ఇటు బామా నా
ముగించుకొని అట్లా వద్దాం.
ఇది ఎట్లా ఎట్లో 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 దిగిపోతాం కదా, ఇంకా అదే దిగిపోవడం.
పద్దెనిమిది ఏళ్ళు ఉన్నది మీరు వచ్చేది.